హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే మేము లాస్ట్ వీడియోలో మేము పసుపు వేసాం కదా, అవైతే కొంచెం మొక్కలుగా వచ్చాయి. వాటికైతే మేము గెత్తం తవ్వుతున్నాము, గొప్పు తవ్వుతున్నాము. వీటినైతే మా సైడు బొరుగు అంటారు, మీ సైడ్ ఏంటంటారో చెప్పండి. ఇంకా ఇదైతే గట్టి పడడంతో మేమైతే తవ్వలేకపోతున్నాము. అప్పుడే నేను కొంచెం వాటర్ వేసి తవ్వుదాం అనుకున్నాను, అలాగే తవ్వాను. ఇంకా మా తమ్ముడు చూడండి తవ్వలేకపోతున్నాడు, వాడికి రాలేదు. ఇంకా నేనైతే కోళ్ళకి బియ్యం వేస్తున్నాను, కానీ అవి తినట్లేదు, ఒక్కొక్కసారే తింటున్నాయి. చూడండి వెళ్ళిపోతున్నాయి. నేను అలాగేస్తుంటే అక్కడక్కడ తింటున్నాయి. ఇంకా మా తమ్ముడు కూడా వేసాడు చూడండి, హాయ్ చెప్తున్నాడు. అగోండి ఆ ఒక్క కూడా తింటుంది. చూసారా, ఈవినింగ్ క్లైమేట్ అయితే ఇలా మారిపోయింది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel and thank you for watching.